నటుడు మురళీధర్ గౌడ్ ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీ అయ్యాడు. ఇటీవల ఓ ఇంటర్వ్యూ ఇచ్చిన ఆయన తన జీవితంలో ఎదుర్కొన్న కష్టాలు, సినిమా రంగంలో ఏ విధంగా అవకాశం వచ్చింది వంటి అనేక విషయాలు పంచుకున్నారు. కరీంనగర్ జిల్లాకి చెందిన ఆయన కరెంట్ ఆఫీస్లో అకౌంటెంట్గా పనిచేసేవారట. ఉద్యోగ విరమణ తర్వాత అప్పటికే నటనపై ఉన్న ఆసక్తితో ఆయన సినిమా రంగంలో యాక్టర్గా నిలదొక్కుకోవాలని 6 పదుల వయసులో లక్ష్యంగా పెట్టుకున్నారట. తొలి రోజుల్లో ఆఫీసుల చుట్టూ కాళ్లు అరిగేలా తిరిగి ఒక్క వేషం ఇవ్వమని బ్రతిమాలినా ఎవరూ పట్టించుకోలేదని మురళీధర్ గౌడ్ చెబుతున్నారు. చిన్నప్పటి నుంచి కఠిన పేదరికాన్ని అనుభవించానని మురళీధర్ చెప్పుకొచ్చారు. వారి తల్లిదండ్రులకు ఐదుగురు సంతానమని, చిన్నప్పుడు వేసుకోవడానికి కనీసం బట్టలు కూడా సరిగ్గా ఉండేవి కాదని, చెప్పులు కూడా ఉండేవి కాదని మురళీధర్ బాధపడ్డారు. కడుపు నిండా భోజనం కూడా ఉండేది కాదని, సంక్రాంతి, దసరా పండగలకి మాత్రమే ఇంట్లో బగారా రైస్తో కడుపు నిండా తినేవాడినని ఆయన చెప్పారు. ఉడికించిన గుడ్డుని ముగ్గురం తినేవారమని అన్నారు. అప్పుడే పెద్దయ్యాక కోట్లు సంపాదించాలని కసిగా నిర్ణయం తీసుకున్నానన్నారు. తొలినాళ్లలో సినిమాల్లో నటించాలని ఉన్నా అసలు ఇండస్ట్రీ గురించి అవగాహన లేదని మురళీధర్ చెప్పారు. మొదట్లో ఎక్కడ సినిమా ఆఫీస్ పెడుతున్నారు అంటే అక్కడికి వెళ్లి ఫోటోలు ఇవ్వడం, రావటం జరిగిందని, కానీ ఒక్కరు కూడా వేషం ఇవ్వలేదని అన్నారు. కనీసం ఒక్కరైనా ఆడిషన్ తీసుకోమని అడిగినా అవసరం లేదని, మేమే ఫోన్ చేస్తామని చెప్పి వెనక్కి పంపించేవారట. అయినా కూడా నిరాశ చెందకుండా రోజూ షూటింగ్ జరిగే చోటికి వెళ్లి అసలు సినిమా ఎలా తీస్తారు, ఆర్టిస్టులు ఎలా నటిస్తున్నారు అని దగ్గర్నుంచి పరిశీలించేవాడినని మురళీధర్ చెబుతున్నారు. ఒక్కసారిగా సినిమాలో క్యారెక్టర్ ఇవ్వడమంటే కష్టం కాబట్టి ముందు రోజు వారి బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్గా పనిచేసినట్లు చెప్పుకొచ్చారు. బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్గా 2-3 సినిమాలకు చేసిన తర్వాత కూడా గుర్తింపు రాలేదని, చివరికి కృష్ణంరాజు డైలాగులు బట్టి కొట్టి ఆడిషన్కి వెళ్లిన ప్రతి చోట అది చెప్పేవారంట. అలా కొన్ని వందల ఆడిషన్స్ ఇచ్చిన తర్వాత అదృష్టం కొద్దీ డీజే టిల్లు సినిమాలో అవకాశం వచ్చిందని చెప్పారు మురళీధర్ గౌడ్. డీజే టిల్లు సినిమా అనంతరం మంచి పేరు రావడంతో వరుస సినిమాల్లో అవకాశాలు వచ్చాయంటున్నారు. ఇటీవల ఇచ్చిన సంక్రాంతికి వస్తున్నాం, మ్యాడ్ స్క్వేర్ వంటి సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు. తను నటించిన సినిమాలన్నీ దాదాపు సక్సెస్ అవుతున్నాయని, ఇది తన అదృష్టమని అంటున్నారు. సినిమాల్లో బిజీగా ఉంటూ బాగా డబ్బులు సంపాదిస్తున్నా మూలాలు మర్చిపోనని మురళీధర్ అంటున్నారు. డబ్బు సంపాదిస్తున్నా డౌన్ టు ఎర్త్ ఉండాలని, పేదరికంలో ఉంటున్నట్లే బ్రతకాలని అంటున్నారు మురళీధర్. సక్సెస్, ఫెయిల్యూర్ చీకటి వెలుగులాంటివని, సక్సెస్ ఎన్నాళ్లు ఉంటుందో చెప్పలేమన్నారు. ఇక చాలా మంది ఇతరులను చూసి ఈర్ష్య పడుతున్నారని, అలా చేస్తే వారు పైకి రారని అన్నారు. మనకు ఉన్న అవకాశాలను ఉపయోగించుకుని పైకి రావాలని, ఎదుటి వారితో కంపేర్ చేసుకుంటే ముందుకు వెళ్లలేమన్నారు. ఇప్పటికే తాను కర్మ ఫలాన్ని నమ్ముతూ ఉంటానని చెప్పారు. అదృష్టం లేకపోతే ఎవరూ ఉన్నత స్థాయికి చేరుకోలేరని, కానీ కసితో కష్టపడే ప్రతి వ్యక్తిని అదృష్టం ఏదో ఒక రూపంలో తడుముకుంటుందని మురళీధర్ గౌడ్ చెబుతున్నారు.